నియోజకవర్గ పరిధిలో ఉన్న నాలుగు వేల ఐదు వందల యాభై ఉద్యోగులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ పోలింగ్ ప్రక్రియ మంగళగిరి మండలం ఆత్మకూరు నిర్మల ఫార్మసీలో నిర్వహించారు. సుమారు నేడు ఐదు వందల మంది ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కోసం అప్లికేషన్ పెట్టారని, వారికి ప్రత్యేకంగా ఓటింగ్ పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన అనంతరం మంగళగిరి శాసనసభ అధికారి ఆర్వో అదనపు కలెక్టర్ రాజకుమారి గణియా వివరాలు తెలిపారు. ఇప్పటివరకు మంగళగిరిలో రెండు వేల తొమ్మిది వందల యాభై మంది ఉద్యోగులు ఉన్నారని.
అందరూ క్యూ లైన్లో పాటించాలండి. ఒకరి తర్వాత ఒకరు రావాలి.
మంగళగిరి నియోజకవర్గానికి వచ్చినప్పటికీ రెండు వేల తొమ్మిది వందల యాభై ఉన్నాయి. ఇవి కాకుండా అదర్ జిల్లాల నుంచి కలెక్టర్ సార్ మనకి పదహారు వందలు పంపించారు. వాళ్ళ అదర్ జిల్లాల ఓటర్స్ కానీ మన మంగళగిరిలో వేస్తారు.
ఇవన్నీ అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈరోజు
వీళ్ళందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ ఇదివరకే అప్లై చేసి ఉన్నారు. కానీ మనకి సిఇఓ ఎలక్షన్స్ వారు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఈరోజు వీళ్ళందరూ ఓటు వేసేసిన తర్వాత ఎవరన్నా ఎలక్షన్ డ్యూటీలో ఉండి ఫామ్ ట్వెల్వ్ అప్లై చేయకపోయినా, లేదు అంటే మనం వేరే జిల్లాలో పనిచేస్తుండడం వల్ల వాళ్ళకి బ్యాలెట్ పంపించాం అది అంద అందకపోయినా, ఎక్కడ ఓటర్ అయితే అక్కడికే వచ్చి రిటర్నింగ్ ఆఫీసర్కి ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి అక్కడే బ్యాలెట్ని ఉపయోగించుకోవచ్చు. వీరందరికీ కూడా రేపు నేను ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాను. ఎవ్వరూ ఆందోళన చెందొద్దు. ఫామ్ ట్వెల్వ్ ఇవ్వని వాళ్ళు స్వయంగా మన మంగళగిరి ఓటర్ అయితే ఎలక్షన్ డ్యూటీలో ఉంటే రిటర్నింగ్ ఆఫీసర్ కలిసి నా దగ్గర బ్యాలెట్ తీసుకొని ఓటు వేసే సదుపాయాన్ని రేపు ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఫెసిలిటేషన్ సెంటర్లో కల్పిస్తున్నాను. కాబట్టి ఎవ్వరూ ఆందోళన చెందొద్దు.
మీడియా వాళ్ళు ఇచ్చారు మేడం, మాలాంటి వాళ్ళు
మీడియా పర్సన్స్ ఎవరన్నా కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవాలనుకుంటే నాకు డీడీ ఐఎన్పిఆర్ నుంచి లిస్టు రావాలి. వీళ్ళందరూ కూడా పోల్ డే రోజు డ్యూటీలో ఉంటారని ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎలో చేయడం జరుగుతుంది. మన ఎయిటీ సెవెన్ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మొదటి రోజు పీఓ ఏపీఓస్కి వారు రెండో సెక్షన్కి వచ్చినప్పుడు ఫెసిలిటేట్ చేశాము. అలాగే రెండో రోజు కూడా పీఓ ఏపీఓస్ సెక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేట్ చేశాము. రెండు రోజులు పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకున్నారు. చాలా సంతోషం. ఈరోజు మూడవ రోజు. ఈరోజు మనం అదర్ పోలింగ్ ఆఫీసర్స్కి ఇక్కడ మన ఈ మంగళగిరిలో వర్కింగ్ ఎవరున్నారో వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం. అలాగే అదర్ జిల్లాల వాళ్ళు మన మంగళగిరి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్న ఆ ఓపీఓస్ కూడా ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం. వారు సుమారుగా ఐదు వందల వరకు ఉన్నారు. వీరు కాకుండా మనకి మన మంగళగిరి నియోజకవర్గంలో పనిచేస్తున్న పోలీస్ నాలుగు వందల ముప్పై ఐదు మంది, అదర్ జిల్లాల వాళ్ళు మన మంగళగిరిలో పనిచేస్తున్న వాళ్ళు సుమారుగా వెయ్యి మంది. వారు ఒక పదిహేను వందల మంది పోలీసులు కూడా ఈరోజు మన ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు వినియోగించుకుంటున్నారు. సఫిషియంట్ కౌంటర్స్ అన్నీ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అవ్వకుండా వ్యాలిడ్ అవ్వడానికి ఎటువంటిగా వారు ఓట్ చేయాల్సి ఉంటుంది అని ప్రాపర్గా బ్రీఫ్ చేయడం జరిగింది. మనం పోస్టల్ బ్యాలెట్ నింపడానికి ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది కాబట్టి ప్రాపర్గా tents, coolers, chairs, queue lines, medical camp అన్ని విత్ ఆల్ ఫెసిలిటీస్ వాళ్ళకి అరేంజ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి క్యూ లైన్లో వారు వంతు వచ్చినప్పుడు జాగ్రత్తగా తప్పులు చేయకుండా ఎంప్లాయీస్ అందరూ పోస్టల్ బ్యాలెట్ని సద్వినియోగపరచుకోవాలని as returning officer of eighty seven Mangalagiri assembly constituency ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
మేడం, ఈ మూడు.